హాయ్, హలో, నమస్తే అండి, welcome back. So ఈ వీడియోలో కూడా మంచి క్లియరెన్స్ సేల్ కలెక్షన్ అయితే ఉందండి. ఇది వచ్చేసరికి చందేరి వస్తుంది మెటీరియల్, చిన్న జరీ అంచు, కలంకారీ స్టైల్ వస్తుంది పళ్ళు. అండ్ బ్లౌజులు కూడా ఇట్లా ప్రింటెడ్ బ్లౌజులు అయితే ఉంటాయండి. బ్లౌజ్ ఇట్లా ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. ఇంతకు ముందు కూడా ఆల్రెడీ మనం అమ్మాము ఇవి. ఉండరా, ఇలా ఉంచు. 550 ఫ్రీ షిప్పింగ్ అండి, only 550 free shipping. Next ఇంకొకటి కూడా ఉంది ఇందులో కలరు, టూ కలర్స్ మాత్రమే ఉన్నాయండి. 550 ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. బ్లౌజ్ ఇది, దీనికి కూడా ఇట్లా బ్లౌజ్ ప్రింటెడ్ బ్లౌజ్ అయితే వస్తుందండి. చందేరి material, light weight, soft fancy, light fancy variety. And next Swarovski stone satin digital print sari అండి. ఇది ఫ్రెష్ పీస్లో వచ్చింది, ఫ్రెష్ కలెక్షను. 999కి ఇచ్చేస్తున్నానండి. మనం అమ్మింది 1299, 999కి అయితే ఇచ్చేస్తున్నాను. బ్లౌజ్ అయితే ఈ విధంగా వస్తుంది, డిజిటల్ ప్రింటెడ్ బ్లౌజు. 999 పడుతుంది ప్రైస్. నెక్స్ట్ ఇది కూడా మనకి డాట్ నెట్ అంటారండి ఫ్యాబ్రిక్. ఇది డాట్ నెట్ పైన ఇట్లా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. 499 ఫ్రీ షిప్పింగ్ అండి. బ్లౌజ్ ఇట్లా క్రేప్ బ్లౌజ్ వస్తుంది. ఇవి మనం 650 అలా అమ్ముతాము. సో 499కి ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాను. బ్లౌజ్ క్రేప్ వస్తుంది, యాష్ కలర్ కాంబినేషను, సింగిల్ కలరే ఉంది, ఓన్లీ 499. నెక్స్ట్ కతాన్ బెనారస్ శారీ, మనకి బ్యూటిఫుల్ మునియా బార్డర్, సాఫ్ట్ మెటీరియల్, పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్ అండి, ప్లెయిన్ అయితే బ్లౌజ్ వచ్చేసింది. బ్లౌజ్ ప్లెయిన్, హ్యాండ్కి ఈ విధంగా బోర్డర్ వస్తుంది. Overall sari, all over sari మొత్తం ఇదే విధంగా వస్తుంది. 899 పడుతుంది, 899 ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ ఫ్యాన్సీ, ఇది కూడా 750 ఫ్రీ షిప్పింగ్. బ్లౌజ్ ఇది 750 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి, 750 ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంటుంది, ఫ్యాన్సీ వెరైటీ, జరీ వీవింగ్ బార్డర్ అయితే వస్తుందండి. బ్లౌజ్ ఇది ప్రింటెడ్ బ్లౌజ్ అయితే వస్తుంది. 799 అండి, 799 ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ ఇది కూడా అండి టిష్యూ పళ్ళు టైప్ వస్తుంది. ఐటమ్ అయితే చాలా బాగుంటుందండి. 1200 అలా అమ్మింది మనము. So digital printed sari, blouse అంతా ఈ విధంగా వస్తుంది. ఓవరాల్ శారీ 799 పడుతుంది ఇది కూడా అంతే. నెక్స్ట్ చందేరి జరీ వీవింగ్ శారీసు. నెక్స్ట్ చందేరిలో zari weaving and digital print saris ఇవి. ఫ్యాన్సీ వెరైటీ, లైట్ వెయిట్ వస్తుందండి. బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది దీనికి. ఇదిగోండి శారీ మొత్తం ఇలా వస్తుంది. డిజిటల్ ప్రింటెడ్ శారీ అండి, చాలా చాలా బాగుంటుంది. 899 పడుతుంది, 899 ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ ఇందులో ఇంకొక రెండు కలర్స్ ఉన్నాయి. ఇది కూడా అండి ఎంత బాగుందో, ఆలివ్ గ్రీన్ కలరు, సూపర్గా ఉంది కలర్ కాంబినేషను. అండ్ ఇది బ్లౌజ్, పళ్ళు కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ అయితే వస్తుందండి. 899 పడుతుంది ఇది కూడా అంతే, only 899 free shipping. Next ఇది కూడా ఫ్యాన్సీ వెరైటీ, పళ్ళు రిచ్ పళ్ళు, జరీ పళ్ళు, 699. బ్లౌజ్ కూడా మనకి ఇట్లాగా ఇలా వస్తుంది బ్లౌజు. 699. సుభాష్ బ్రాండ్. దీంట్లో బ్లౌజ్ లేదండి. లేదులే, బ్లౌజ్ లేదు, లేదు లేదు. సుభాష్ బ్రాండ్లో వచ్చింది, బ్లౌజ్ అయితే లేదు. 599 free shipping. Next ఇది కూడా మల్బరీ జూట్ శారీ అండి. మల్బరీ జూటు ఇది ఒకటి అర ఆఫర్లో ఉన్నాయి పెడుతున్నానండి. ఇవి రెగ్యులర్గా మనం అమ్ముతున్నాము. 999లో శారీ ఇది. 999 పడుతుంది శారీ ప్రైస్, ఓన్లీ 999. క్లాత్ చాలా బాగుంటుంది. క్వాలిటీ వైజ్ ప్రైజెస్ ఉంటాయి మీకు. వీడియోలో కనిపించేదానికి, రియల్లో తీసుకునేదానికి క్వాలిటీని బట్టి మీరు రేటుని బట్టి క్వాలిటీ మీరు ఎక్స్పెక్ట్ చేయండి, ఓకేనా? ఇది కూడా 750 ఫ్రీ షిప్పింగ్. మొత్తం టస్సర్ ప్యూర్, మొత్తం మనకి మెంతాల్ కలరు, సంపంగి కలరు. బ్లౌజ్ లేదా దీంట్లో? యా, దీంట్లో బ్లౌజ్ లేదండి, మిస్సింగ్. All over sari. Blouse ఏమైందిరా దీనికి? 750 ఇది. బ్లౌజ్ లేదండి. 650 ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తున్నాను. 650 పడుతుంది. నెక్స్ట్ ఇవి కూడా మనం ఫ్రెష్లో 1000 రూపాయలు మనమే అమ్మామండి, మన దగ్గరవే ఇవి, మిస్ప్రింట్లోవి. సో ఇదిగోండి, బ్లౌజ్ ఇట్లా వస్తుంది దీనికి. ఓవరాల్ శారీ మొత్తం ఇదే విధంగా వస్తుంది మీకు. ఇవన్నీ 650 ఫ్రీ షిప్పింగ్ అండి. బ్లౌజ్ మీకు శారీస్ అన్నీ చూపిస్తాను. 650. కలర్స్ చూడండి. 650 ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. బ్లౌజ్ బ్లూ కలర్ బ్లౌజ్ వచ్చింది. నెక్స్ట్ పింక్ కలర్, దీనికి పింక్ కలర్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ ఇవి 650 కాదండి, ఇవి 599. అవసరం లేదు. ఇవన్నీ 599 అండి, 650 కాదు, 599కి ఇచ్చేస్తాను. నెక్స్ట్ శారీ బ్లౌజ్ చూపించు. బ్లూ కలర్ బ్లౌజ్ వర్క్ వచ్చింది దీంట్లో. సేమ్ ప్రైస్ తీసి. నెక్స్ట్ శారీ అండి. ఇది కూడా మనకి చందేరి స్టైలు. బ్లౌజ్ కూడా ఇట్లా ప్లెయిన్ వచ్చేసి బార్డర్లో ప్రింట్ వస్తుంది ఇలాగు. శారీ మొత్తం ఈ విధంగా వస్తుందండి. ఫ్రీ షిప్పింగ్ అండి. మీరు శారీ తీసుకునేటప్పుడు 550 అని చూడకండి. Free shipping including 100 rupees less చేసి శారీ ప్రైస్ అనేది మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి. ఎందుకంటే మనకి షిప్పింగ్ 100 రూపాయలు పడుతుంది కాబట్టి. ఇది బ్లౌజ్, పర్ఫెక్ట్ బ్లౌజ్ అండి. ఇవి 650 పడతాయి, 650 పడుతుంది ప్రైజు. కొద్దిగా క్యాలిక్యులేటర్తో ఫోటో పెట్టడానికి ట్రై చేయండి, ఎందుకంటే మా వాళ్ళకి రేట్లు గుర్తుండవు. సో ఇలా స్క్రీన్ షాట్ చేయండి. నెక్స్ట్ శారీ బ్లౌజ్. ఇది వచ్చేపటికి బ్లౌజ్ అండి దీనికి. శారీ మొత్తం ఇది. ఇది కూడా అంతే, 650 పడుతుంది. తర్వాత ఇది కూడా చందేరిలో సూపర్ కలర్ అండి. మంచి మెంతి ఎల్లో కలరు, చాలా బాగుంది. And blouse digital printed blouse వచ్చేస్తుంది ఈ విధంగా. అండ్ శారీ 899 అండి, 899, 899.
Free shipping. Next మొత్తం శారీ అంతా ఇలా వస్తుంది. బ్లౌజ్ ఇదిగోండి, సీక్వెన్స్ బ్లౌజ్ అయితే వచ్చింది. ఇది కూడా 650 పడుతుంది. సింగిల్ పీస్లే ఉన్నాయి అన్నీ కూడా. Washable sari, chiffon sari, black colour and blouse అయితే ప్లెయిన్ వచ్చేస్తుందండి. 450 free shipping. Minimum రెండు చీరలు తీసుకోవడానికి ట్రై చేయండి. మరి 450 సింగిల్ శారీ ఫ్రీ షిప్పింగ్ అంటే ఇవ్వలేము. ఏదైనా రెండు చీరలు ఇంక్లూడ్ చేసుకుంటే అట్లా ఇస్తానండి. మరి 400లో 450లో ఫ్రీ షిప్పింగ్ అయితే ఇవ్వలేనండి. సో ఇది శారీ మొత్తం ఇలా సీక్వెన్స్ అయితే వస్తుంది. 550 పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తాను. ఆఫర్ సేల్ కాబట్టి కొంచెం రెండు రెండు చీరలు అలా వెళ్తే మాకు కూడా ఈజీగా ఉంటుంది. సో నెక్స్ట్ ఇది కూడా డిజిటల్ ప్రింట్ సీక్వెన్స్ వర్క్ వచ్చింది. ఈ శారీలో కూడా బ్లౌజ్ అయితే లేదండి, బ్లౌజ్ లేదు దీంట్లో కూడా. 650 పడుతుంది ప్రైస్. నెక్స్ట్ బేలా సాటిన్ శారీ బ్లౌజ్. సో ఇది వచ్చేసరికి బ్లౌజ్ ఈ విధంగా వస్తుందండి మీకు. బేలా సాటిన్ శారీ మీ అందరికీ తెలుసు మనం బేలా ఎంత అమ్ముతున్నాము. ఒకటి రెండు పీసులు ఉన్నాయి, ఇవి ఆఫర్లో ఇస్తున్నాను అంతే. 699. ఇంతకు ముందు వచ్చిన పాత డిజైన్లు ఇవి. ఇది మనకి బేలా కాదు, సాటిన్, జస్ట్ నార్మల్ సాటిన్ అండి. 550 ఫ్రీ షిప్పింగ్. బ్లౌజ్ కూడా వస్తుంది. ఇది మిస్ప్రింట్లో వస్తుందండి. 550 free shipping. Next ఇది కూడా అంతే, 550 ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. సాటిన్లో డిజిటల్ ప్రింటెడ్ శారీ. ఇది బ్లౌజ్. బ్లౌజ్ ఇది. శారీ మొత్తం ఈ విధంగా వస్తుంది, డిజిటల్ ప్రింట్. 550 free shipping. ఇది కూడా 550 ఏనేనండి. ఇది ఆష్మా బ్రాండ్. బ్లౌజ్ చూపించు. 550 పడుతుంది. బ్లౌజ్ ఇది డార్క్ ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది పింక్ కలర్లో. నెక్స్ట్ ఇది కూడా సాటిన్ డిజిటల్ ప్రింట్. ఇది నిఖితా బ్రాండ్లో వస్తుంది. 899. ఇదిగోండి బ్లౌజు. ఇది నిఖితా బ్రాండ్, 999 అమ్మేది మనము. 899 పడుతుందండి మీకు ప్రైస్. క్వాలిటీ వైజ్ ప్రైజులు, గ్రేడేషన్ బట్టి ప్రైజులు. ఎందుకంటే మన దగ్గర ఫ్రెష్లు, మిక్స్లు అన్నీ ఉంటాయి. సో దాన్ని బట్టి మీకు వస్తుంది. సో ఇది కూడా మనకి అష్మా బ్రాండ్లో వస్తుంది. బాందిని బ్లౌజ్ వస్తుంది దీనికి కూడా. పళ్ళు బాందిని పళ్ళు. 499 ఫ్రీ షిప్పింగ్ అంటే మీరు ఆలోచించుకోండి. ఇవి మిస్ప్రింట్లో కాబట్టి ఈ రేటుకి ఫ్రీ షిప్పింగ్లో మీకు దొరుకుతున్నాయి. నెక్స్ట్ లాస్ట్ ఇది కూడా చాలా బాగుందండి. టిష్యూ టైప్ ఫ్యాన్సీ, చాలా చాలా బాగుంది శారీ. బ్లౌజ్ ఈ విధంగా వస్తుందండి. ప్యూర్ ఐటమ్, ఐటమ్ అయితే ప్యూర్ ఐటమ్ అండి. చాలా చాలా బాగుంటుంది ఫీల్. ప్యూర్ జూటు టిష్యూ లైట్గా మిక్స్ అవుతుంది. సూపర్ పీసు. 999కి ఇచ్చేస్తున్నాను. మరి వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి. ఆఫర్ శారీస్ ఎవరు మిస్ చేసుకోవద్దు. Thank you so much.